మూడు నెలలకే కడుపు రావడం ఏంటి? అసలు నాకేం అర్థం కావట్లేదు. అయ్యో, నేనెందుకు అబద్ధం చెప్తాను చెప్పండి? ఈ విషయంలో ఏ ఆడది కూడా అబద్ధం చెప్పదు కదా. పెళ్ళి తర్వాత అలా అవడం వేరు, పెళ్ళికి ముందు ఇలా అవడం వేరు. ఏంటో ఇప్పుడు వైజాగ్లో ఉన్న మా అమ్మ నాన్నకి తెలిస్తే మాత్రం ఇక అంతే సంగతి. ఇప్పుడు మరి ఎలా, ఏం చేద్దామని అనుకుంటున్నావు చెప్పు? ఏముంది, ముందు నువ్వు నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళాక ఎన్ని నెలలని టెస్ట్ చేస్తుంది కదా, ఆ తర్వాత ఈ బిడ్డను నేను ఉంచుకుంటాను. ఏంటి ఏమంటున్నావు? ఈ బిడ్డను ఉంచుకుంటావా? వద్దు అంటే నువ్వేం చెప్తున్నావు? బిడ్డను తీసేసుకోమని చెప్తున్నావా? అవును, పెళ్ళి కాకుండా ఇలా బిడ్డని నువ్వు కంటే నలుగురు ఏమనుకుంటారు? ఇప్పుడు నువ్వు నన్ను పెళ్ళి చేసుకోవా చెప్పు దీపక్ బాబు. నేను పెళ్ళి చేసుకుంటాను, కానీ ఇలా పెళ్ళి చేసుకోవటం కరెక్ట్ కాదు కదా. అందుకే ఇప్పుడు తీసేసుకో, ఆ తర్వాత పెళ్ళి చేసుకొని పిల్లల్ని కందాం అని అంటూ ఉంటే, ఏమో దీపక్ బాబు నాకు అవన్నీ తెలియదు, నేను మాత్రం బిడ్డను వదులుకోను అంతే. సరే ముందు హాస్పిటల్కి పోదాం పదా, ఆ తర్వాత ఆలోచిద్దాం అని అంటూ వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం డాక్టర్ రాజుకు ఫోన్ చేస్తారు. ఏమైంది డాక్టర్, ఏం జరిగింది? కోమాల నుండి బయటికి వచ్చాడు అనే విధంగా చెప్పగానే, ఏంటి డాక్టర్ మీరు అంటుంది, రాఘవ కోమాల నుండి బయటికి వచ్చాడా? త్వరగా రండి అనే విధంగా అనగానే వెంటనే రాఘవ దగ్గరికి పరిగెత్తుకుంటూ రాజు వస్తూ ఉంటాడు. ఈ విషయం అమ్మగారికి చెప్పాలి అని అంటూ విరూపాక్షికి ఫోన్ చేయగానే విరూపాక్షి కూడా బయలుదేరుతుంది. ఇక అందరూ హాస్పిటల్కి వచ్చి చూసేసరికి అమ్మగారు అమ్మగారు అనే విధంగా రాఘవ అంటూ ఉంటాడు. రాఘవ, నువ్వెలాగైనా ఆయనకి నిజం చెప్పాలి రాఘవ. సరే అమ్మగారు నేను చెప్తాను, అందుకే ఏమో నా ప్రాణాలు పోకుండా నేను బ్రతికి ఉన్నాను. అయితే రాఘవ నువ్వు మాట్లాడు, రాజు నువ్వు వీడియో తీ అని విధంగా అనగానే వెంటనే రాజు వీడియోని వీడియో క్లిప్ని తీస్తూ ఉంటాడు. రాఘవ ఇలా చెప్తూ ఉంటాడు, గారు నన్ను క్షమించండి, ఆ రోజు ఆ రోజు అమ్మగారు ఎలాంటి తప్పు చేయలేదు. ఆ విజయాంబిక అమ్మగారే ఆడించిన నాటకం కావాలని రూమ్లో నన్ను బంధించింది. అమ్మగారిని అందరూ మీరందరూ నెత్తిన పెట్టుకొని ఉన్నారని, ఎలాగైనా దాన్ని కింద పడేయాలని, అది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదని ఆలోచించి నన్ను ఒక పాములా వాడుకుంది.
అమ్మగారు చాలా మంచివారు, ఎలాంటి తప్పు చేయలేదు. నన్ను ఎప్పుడు ఒక తమ్ముడిలా చూసిందే కానీ మరే ఉద్దేశంతో చూడలేదు. నన్ను క్షమించండి పెద్దయ్య, నేను ఇలా చేసినందుకు. కానీ నా పెళ్ళాం పిల్లలని చంపేస్తానని బెదిరించటం వల్ల నేను అలా తప్పక చెయ్యవలసి వచ్చింది అనే విధంగా రాఘవ చెప్పి తన ప్రాణాలను కోల్పోతాడు. ఒక్కసారిగా రాజు విరూపాక్షి షాక్ అయిపోతారు. రాఘవ రాఘవ అని అంటూ ఉంటే అమ్మగారు రాఘవ ప్రాణాలు పోయాయి, కానీ ఎలాగో అలా రాఘవ నుంచి మనకు నిజం వచ్చింది. వెంటనే సూర్యకు ఈ వీడియోని చూపించాలి. పదండి అమ్మగారు, మనం వెంటనే ఇంటికి వెళ్ళాలి. పెద్దయ్య గారికి ఈ వీడియోని చూపించాలి. పదండి అమ్మగారు వెళ్దాం అని అంటూ వెంటనే విరూపాక్షి రాజు సూర్య దగ్గరికి బయలుదేరతారు. మరోవైపు మాత్రం ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఎన్ని మంత్స్ అని చెప్తుందో ఏంటో. ఈ బిత్తిరిదేమో ఏకంగా ఆ బిడ్డను ఉంచుకుంటానని అంటుంది, పెళ్లి చేసుకోమని అంటుంది. ఈ విషయం మందారానికి కానీ తెలిస్తే ఇక ఇంకేమైనా ఉందా? మావయ్య ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు, ఇంట్లోకి అడుగు పెట్టనివ్వడు. ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలి, కానీ నేను మాత్రం ఇలానే చూస్తూ ఉండలేను అని మనసులో దీపక్ అనుకుంటూ ఉంటే, ఏంటి దీపక్ బాబు ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు హారతి, నీ గురించే ఆలోచిస్తున్నాను. ఇంత తక్కువ టైంలో ఎర్లీ ప్రెగ్నెన్సీ ఏంటా అని ఆలోచిస్తున్నా. నేను కూడా అదే అనుకుంటున్నాను. ఊరంతా ఎలా నన్ను చూసి వాడిపోసుకుంటారో ఏమో. అసలే మంచిగా ఉన్న ఓర్వరు, ఇగో ఇదిగో ఇలాంటి న్యూస్ వస్తే మాత్రం ఓర్ ఓరుస్తారా ఏంటి? ఎంత వాడిపోసుకుంటారో నన్ను అని చాలా భయంగా ఉంది దీపక్ బాబు. అందుకే చెప్తున్నాను ఆ కాన్పు వద్దని, తీపించుకుంటే చాలా మంచిదవుతుందని నీ గురించి ఆలోచించి చెప్తుంటే నువ్వు మాత్రం బిడ్డను కంటానని అంటున్నావు. ఖచ్చితంగా కని తీరుతాను దీపక్ బాబు, నేను అలాంటి పని చేయలేను, నన్ను క్షమించు అని హారతి అంటూ ఉంటే ఇక దీపక్ కంగారు పడిపోతూ ఉంటాడు. సరేలే, హాస్పిటల్కి వెళ్ళాక డాక్టర్ మేడం ఏం చెప్తారో విని ఆ తర్వాత మనం నిర్ణయం తీసుకుందాం సరేనా అనే విధంగా అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం కడుపులో కాస్త నొప్పిగా ఉంటుంది మందారానికి. హాస్పిటల్కి వెళ్ళాలి. ఏంటి మధ్యాహ్నం నుండి కడుపు నొప్పి ఇలాగే వస్తుంది, మాత్ర వేసుకున్నా కూడా తగ్గట్లేదు. అంతలో సుమ, ఏమైందమ్మా అలా ఉన్నావు? ఏం లేదు చిన్నమ్మ గారు, కాస్త కడుపు నొప్పిగా ఉంది. హాస్పిటల్కి వెళ్తే తెలుస్తుంది కదా, వాళ్ళు సరైన ట్రీట్మెంట్ ఇస్తారు కాబట్టి త్వరగా తగ్గిపోతుంది. ఇంట్లో ట్యాబ్లెట్స్ వేసుకుంటే ఇదిగో ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. నువ్వు వెంటనే మన కారు వేసుకొని హాస్పిటల్కి వెళ్ళు మందారం. సరే చిన్నమ్మగారు అని అంటూ మందారం వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతుంది. మరోవైపు హారతిని తీసుకొని దీపక్ కూడా బయలుదేరతాడు. ఇక రాజు మాత్రం ఇంటికి వచ్చి పెద్దయ్య పెద్దయ్య అని పిలుస్తూ ఉంటే అదే సమయానికి సుమ వచ్చి మీటింగ్ ఉందని బయటికి వెళ్ళారు.
అవునా చిన్నమ్మగారు? ఏంటి రాజు, ఏదైనా మాట్లాడాలా? అవును, ఇక ఆ విజయాంబిక పాపం పండింది చిన్నమ్మగారు. ఎలాగైనా పెద్దయ్య గారికి విరూపాక్షి అమ్మగారు ఎలాంటి తప్పు చేయలేదని వీడియో చూపించాలి అని విధంగా అంటూ ఉంటే, అవునా రాజు, అయితే ఇంకో గంటలో బావగారు వస్తారు, అప్పుడు నువ్వు బావగారితో మాట్లాడు. సరే చిన్నమ్మగారు అని విధంగా అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం హారతిని దీపక్ హాస్పిటల్కి తీసుకుని వస్తారు. నువ్వు చెకప్ చేయించుకో, నేను నాకు ఫోన్ వచ్చింది, నేను మాట్లాడి వస్తాను, సరేనా? సరే దీపక్ బాబు వెళ్ళండి అని అనగానే వెంటనే హారతి వెళ్తూ ఉండగా అదే సమయానికి అందులో మందారం డాక్టర్కి చూపించుకుంటుంది. అప్పుడు వెంటనే మందారం వచ్చి బయట కూర్చోగానే హారతి వెళ్ళి, డాక్టర్ ఇదిగోండి డాక్టర్, కన్సీవ్ అయ్యాను. అవునా అమ్మా? అప్పుడు వెంటనే హారతిని చెక్ చేయగానే ఇప్పుడు నీకు మూడు నెలలు. అవునా డాక్టర్, ఇప్పుడు ఎలా డాక్టర్ తీయించుకోవడానికి వీల్లేదమ్మా, ఖచ్చితంగా నువ్వు బిడ్డను కనాల్సిందే. సరే మీ భర్త ఎక్కడా? అది డాక్టర్ డాక్టర్ బయట ఉన్నారు. సరే అమ్మా, కావాల్సిన ట్యాబ్లెట్స్ రాస్తాను, ఆ తర్వాత ఈ స్లిప్ని మీ హస్బెండ్కి ఇవ్వండి అనే విధంగా అంటూ వెంటనే డాక్టర్ ట్యాబ్లెట్స్ రాసి స్లిప్ని ఇవ్వగానే వెంటనే మందారం పక్కన వచ్చి హారతి కూర్చుంటుంది. అప్పుడు వెంటనే మీకు ఎన్ని మంత్స్? కడుపు నొప్పిగా ఉండి హాస్పిటల్కి వచ్చాను, మరి మీకు? Three months. ఓ అవునా, కంగ్రాట్స్ అని మందారం చెప్తుంది. అవును, మరి మీ వారి పేరేంటి? దీపక్ అని అనగానే ఒకసారిగా మందారం షాక్ అయిపోతుంది. అయినా అలాంటి పేర్లు చాలామందికి ఉంటాయి కదా అని మనసులో అనుకొని అలానే హారతిని చూస్తూ ఉంటే, ఏంటి మీరు అలా చూస్తున్నారు, మా భర్త పేరు కూడా దీపకే అని అనగానే, హో మనిద్దరి హస్బెండ్స్ దీపక్ అన్నమాట పేర్లు అని హారతి అంటూ ఉండగా అదే సమయానికి ఫోన్ మాట్లాడి దీపక్ రాగానే ఇద్దరిని పక్క పక్కనే చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక్కడ కానీ నన్ను ఇద్దరు చూసారంటే ఇక అంతే సంగతి అని అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తాడు దీపక్.